హాయ్ ఫ్రెండ్స్, మన ప్రాంతంలో అయితే ఒక అరుదైన పుష్పం అయితే ఉందండి. ఇది నాగలింగ పుష్పం అని అంటారు. శివభక్తులు పూజిస్తే చాలా మంచి జరుగుతాయని భక్తులు నమ్ముతారండి. ఇవి నాగలింగ పుష్పం అని అంటారు. ఇది మన అరకులోయ ప్రాంతంలో అయితే ఉంది. ఇది చూసారు కదా, తెలుగులో అయితే నాగలింగ పుష్పం అని అంటారు. ఇంగ్లీష్లో కెనాన్ బాల్ అని కూడా, కెనాన్ బాల్ పుష్పం అని అంటారండి. ఈ చెట్టు ఎదగడానికి సుమారు 50 సంవత్సరాలు పడుతుందండి. 50 సంవత్సరాలు పట్టిన తర్వాతే ఆ పువ్వు అనేది పూయడం జరుగుతుందండి. ఇది ఎక్కువగా గుడి ఉండే ప్రదేశాల్లో అయితే ఉంటాయండి. ఈ పుష్పం ఒక చెట్టు సౌత్ అమెరికా, సౌత్ ఇండియాలో ఎక్కువగా ఉంటాయని అంటుంటారండి. ఈ నాగలింగ పుష్పం మాత్రం కాండం నుండే పూలు అయితే పూస్తాయి. చూసారు కదా, చెట్టు ఎదిగి చెట్లు ఎక్కడ లేదు, ఆ కాండంలోనే పుష్పాలు అయితే వస్తున్నాయి అన్నమాట. రొమ్మలు నిక్కబొడిచినట్టు ఉంటాయి ఇక్కడ. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇదిగో కాండలు కాండలాగా శివుడికి అయితే ఎలా రోమాలు ఉంటాయో ఆ విధంగా ఉన్నాయన్నమాట. అందుకు శివ పుష్పం, నాగ శివలింగ పుష్పం అని అన్నారు. ఇది ఇంకా చాలా చాలా బాగున్నాయి కదండి పువ్వు. ఈ సువాసన చాలా బాగుంటుందండి. ఈ నాగలింగ పుష్పం అనేది కాండం నుండే పూలు అయితే పూస్తాయి ఫ్రెండ్స్. వీటిని శివలింగ పుష్పం లేదా నాగలింగ పుష్పం అని కూడా అంటారు. అంటే కొన్ని ప్రాంతంలో ఒక్కొక్క రకాలుగా పిలుస్తారనమాట ఈ పుష్పాన్ని. శివభక్తులు ఈ పువ్వును పూజిస్తే చాలా మంచి జరుగుతాయని నమ్ముతారండి. ఈ పుష్పం సువాసన అయితే చాలా చాలా బాగుంది. మన అరకులోయ ప్రాంతంలో అయితే ఉందండి. చాలా పెద్ద చెట్లు, సితార్ స్టూడియో బ్యాక్ సైడ్ అయితే ఉంది. రెండు చెట్లు అయితే ఉన్నాయి. ఆ పువ్వు మనకు శివలింగం లాగా, నాగపాము లాగా పడగలాగేసి ఉంటాయన్నమాట. చూడండి, ఈ పువ్వు ఈ విధంగా అయితే ఉంది. మాకు చూపిస్తుంది. ఇదిగో ఈ విధంగా అయితే ఉన్నాయి. మనం ఏరుకొని వచ్చాము. ఇదిగో చూడండి, ఈ విధంగా. అదిగో చూసారా, నాగపాము ఒక పడగలేసినట్టు ఉన్నాయన్నమాట. లోపల శివలింగంలా ఉంటాయన్నమాట. చూసారు కదా, అది మీకు చూపిస్తాను చూడండి, ఇంకా ముందుకు వెళ్ళి చూపిస్తాను. ఈ పువ్వు చాలా అరుదైనదండి. మనకు ఎక్కడ పడితే అక్కడ దొరకదు. టెంపుల్ ఉన్న ప్రదేశంలో కానీ ఎక్కడైనా మంచి ఆ ప్రదేశంలో మాత్రం ఉంటాయి ఇది. అక్కడ పాములు కూడా తిరుగుతున్నాయని అంటారు. నేను ఎప్పుడైతే మొన్న అయితే వెళ్ళాను చూడండి, నాగపాము లాగా పడగలేసినట్టు ఉన్నాయి కదా, ఆ వేల మధ్య చూడండి, ఆ విధంగా ఉన్నాయి. లోపలే శివలింగంలా ఉంటుందండి. అందుకే నాగ శివలింగ పుష్పం అని కూడా అంటారనమాట ఇక్కడికి. అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరు పిలుస్తారనమాట. శివలింగ పుష్పం లేదా నాగలింగ పుష్పం అని కూడా అంటారనమాట. చూసా, ఇదిగో నాగపాము లాగా ఉన్నాయి కదండి, ఆ కింద శివలింగంలాగా ఉంటుందండి. ఆ బొడ్డులాగా కనిపిస్తుంది కన్నంలాగా, అందులో శివలింగంలా ఒక కాండం అనేది ఉంటుందండి. వాటిని శివలింగ పుష్పం అని అంటారు. మన ప్రాంతంలో అయితే చాలా చాలా బాగున్నాయండి పువ్వు. రెండు రెండు చెట్లు ఉన్నాయి, ఇంకెక్కడికి లేదు మన ప్రాంతంలో. మన అరకువ్యాలీ ప్రాంతంలో సితార్ స్టూడియో దగ్గరలో వెనక పక్క అయితే ఉంది అండి. మనకు పక్కన పెద్ద చెట్టు ఉంటుంది అక్కడ. ఆ చెట్టులో అయితే పూస్తుంది. ఆ చూడ్డానికి నిక్కబోసినట్టు చాలా చాలా బాగుంటాయండి. ఈ యొక్క స్మెల్ కూడా సువాసన చాలా బాగుంటుందండి మనం చూడ్డానికి. మన పూజలకి మాత్రం ఉపయోగిస్తారు. చూసారు కదా, కన్నం ఉంది కదండి, కన్నము, అందులో మనకు శివలింగంలా ఉంటాయన్నమాట అక్కడ. అది నాగపాము లాగా, అందుకు నాగలింగ పుష్పం అని అంటారనమాట మన ప్రాంతంలో. మీ ప్రాంతంలో ఏమని పిలుస్తారు ఈ పువ్వుని? మా ప్రాంతం నాగలింగ పుష్పం అంటారు. మా ఒరియా భాషలో అయితే నంగసరి పూలు అని అంటారండి వీటిని. నంగసరి పూలు అంటే ఎలా ఉంటుంది అనుకున్నాను నేను, కానీ ఈ విధంగా ఉన్నాయి. పూజలకైతే మన వాళ్ళు ఉపయోగిస్తారు. మీ ప్రాంతంలో ఈ పువ్వుని ఏమని పిలుస్తారో తెలీదు. మా ప్రాంతంలో అయితే నాగలింగ పుష్పం అని అంటాము. ఒరియాలో నంగసరి పూలు అని కూడా అంటారు. ఇది మన పూజలు, పునస్కారాలు, దోషాలు చేయడానికి ఈ పూలు అయితే వాడతామండి. ఈ పూలు దొరకడం కూడా చాలా కష్టంగా ఉంటుంది.
చాలా తక్కువ అనమాట దొరకడం. ఈ పువ్వును లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ అండ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.